నాదాబు చరిత్ర. రాజు పేరు నాదాబు. పరిపాలనా కాలము తొమ్మిది వందల పది నుండి తొమ్మిది వందల తొమ్మిది. ఇతని తల్లిదండ్రులు యెరోబాము. ఇతని గురించినటువంటి ప్రస్తావనలు రాజుల మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై వాక్యం, అలాగే పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ వాక్యం, అలాగే ముప్పై ఒకటో వాక్యం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, పాత నిబంధన చరిత్రలో ఇజ్రాయేలీల రాజ్యం విడిపోయిన తర్వాత ఉత్తర రాజ్యంగా ఉన్నటువంటి పది గోత్రాలకు మొదటివాడు యెరోబాము. పరిపాలనా విధానం అతని పరిపాలనలో చేసినటువంటి దైవ విరోధమైనటువంటి కార్యక్రమాలు తత్ఫలితంగా దేవుడు అహియా ప్రవక్త ద్వారా ఇచ్చినటువంటి శాపం ఆఖరికి దేవుడు యెరోబామును మొత్తినందున మంచం పట్టి మరణించాడు అని యెరోబాము జీవిత చరిత్రలో మనము మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఉత్తర రాజ్యానికి యెరోబాము తదనంతరం రాజుగా పరిపాలించి తన కుమారుడైనటువంటి నాదాబును గురించినటువంటి కొన్ని విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుచున్నాను. ప్రియులారా, మనం ఎప్పుడూ ఒక విషయాన్ని మర్చిపోకూడదు. అదేమిటంటే, చరిత్రను చదువుతున్నప్పుడు చరిత్రలోని సంగతులను మనం నేర్చుకునేటప్పుడు దాని నుండి మనము పాఠాలను గ్రహించాలి, బ్రతుకులను సరిచేసుకోవాలి, తప్పులను దిద్దుకోవాలి. ఇదే విషయాన్ని పౌలు గారు కూడా తన పత్రికల్లో చెబుతున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వాక్యంలో, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్నటువంటి మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. చరిత్రలో జరిగినటువంటి సంగతులను జ్ఞాపకం చేసుకుంటూ బుద్ధి తెచ్చుకోవాలని చరిత్రలో రాయబడిన నాదాబు జీవితమును బట్టి మనము నేర్చుకోవాలి అనేది ఈ పాఠములో తెలుసుకుందాం. నాదాబు ఇజ్రాయేలీలకు రెండవ రాజు. ఇతను ఇజ్రాయేలీలను రెండు సంవత్సరములు పరిపాలించాడు. రాజుల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదవ. నాదాబు ఇజ్రాయేలీలను పరిపాలించడంతో పాటు దేవునికి వ్యతిరేకమైన పనులు జరిగించాడు. రాజుల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో, అతడు యెహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమందు నడిచి అతడు దేని చేత ఇజ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడాయనో ఆ పాపమును అనుసరించి ప్రవర్తించెను. నాదాబు తన తండ్రి జీవితంలో జరిగిన దానిని చూసి కూడా దేవుని దృష్టికి వ్యతిరేకముగా బ్రతికాడు.
అంటే నాదాబు దేవునికి ఎంత కోపం పుట్టించాడన్న విషయం ఇక్కడ అర్థమవుతుంది. చివరికి నాదాబు బయెషా చేత చంపబడ్డాడు. రాజుల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యంలో ఇశ్శాఖారు ఇంటి సంబంధుడును అహీయా కుమారుడునైన బయెషా అతని మీద కుట్ర చేసెను. నాదాబును ఇజ్రాయేలు వారందరూ ఫిలిష్తీయుల సంబంధమైన గిబ్బెతోనునకు ముట్టడి వేయుచుండగా గిబ్బెతోనులో బయెషా అతన్ని చంపెను. రాజుల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యంలో రాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు బయెషా అతన్ని చంపి అతనికి మారుగా రాజాయెను. నాదాబు దేవునికి వ్యతిరేకముగా బ్రతకడం బట్టి అతని జీవితం మరొకరి చేతిలో ముగించబడింది. నాదాబు రాజు కాక మునుపు అతనికి తనకంటే ముందు జరిగిన విషయాలన్నీ అతనికి తెలుసు. ఒకటి, యెరోబాము విగ్రహారాధన చేయడం బట్టి అతనిని అతని సంతానమును దేవుడు చంపాడు. రెండు, అహీయా ప్రవక్త చెప్పినట్లుగానే తన సోదరుడును అబియా చనిపోయాడు. మూడు, ఒక దైవజనుడు చెప్పినట్లుగానే బలిపీఠము పగిలిపోవడం. నాలుగో విషయం, దేవుడు చెప్పినట్లుగానే యెరోబాము సంతానంలో మగవారు అందరూ చనిపోవడం. ఈ విషయాలన్నీ ఎరిగిన నాదాబు దేవుని పట్ల ఎంత భయము భక్తితో బ్రతకాలో ఆలోచించండి. పాపము చేస్తే దేవుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో తన కుటుంబంలోనే సంభవించిన విషయాలను బట్టి నాదాబు కనీసం భయము లేకుండా తన తండ్రి నడిచిన మార్గంలోనే ఇతను కూడా వెళ్తున్నాడు. అంటే నాదాబునకు కనీసం దేవుడంటే భయము లేదు అని అర్థమవుతుంది. ప్రియులారా, ఒక విషయం మనము ఎప్పుడూ మర్చిపోకూడదు. నీవు తప్పు చేయడం దేవుని దృష్టిలో నేరస్తుడవు కావడం, ఇతరులను తప్పుడు మార్గంలో నడిపించడం, ఇతరులను దేవుని దృష్టిలో నేరస్తులుగా చేయడం. నీవు తప్పు చేయనందున నీకు ఎంత శిక్ష అయితే ఉంటుందో, తప్పు చేయిస్తే అంతకన్నా పెద్ద శిక్ష ఉంటుంది అని ఎప్పుడూ మర్చిపోకూడదు. యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి వాక్యంలో, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. ఇతరులను తప్పుడు మార్గంలో నడిపిస్తే కఠినమైన తీర్పు ఉంటుంది అని దేవుడు చెప్తున్నాడు. యాకోబు యరొబాము నాదాబు అదే తప్పు చేశారు. రెండు బంగారు దూడలను చేయించి ఇదే మీ దేవుడు అని ప్రజలందరినీ యరొబాము ఎలా తప్పుడు మార్గంలో నడిపించాడో అలా చేసినందుకు అప్పటికే దేవుడు యరొబామును శిక్షించాడు. ఈ విషయాలు ఎరిగిన నాదాబు తాను అలా బ్రతకకూడదు అనుకున్నాడు. తండ్రి ఎలా అయితే ఇతరులను తప్పుడు మార్గంలో నడిపించి దేవుని శిక్షకు గురయ్యాడో అలానే నాదాబు కూడా తాను పాపము చేయడమే కాకుండా ఇతరులను కూడా తప్పుడు మార్గములోకి నడిపించాడు. చివరికి నాదాబు జీవితంలో బయెషా చేతిలో ముగిసిపోయింది. బయెషా కేవలం నాదాబును మాత్రమే కాదు, నాదాబుకు సంబంధించిన యరొబాము వంశానికి సంబంధించిన వారిలో ఏ ఒక్కరూ మిగలకుండా అందరినీ చంపించాడు. అయితే ఈ విషయాలు ముందుగానే అహీయా ప్రవక్త ద్వారా దేవుడు శాపం పలికించాడు. రాజుల మొదటి గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదో వాక్యంలో, కాబట్టి యరొబాము సంతతి వారి మీదికి నేడు కీడు రప్పించుచు ఇజ్రాయేలీలు వారి వారిలో అల్పులు గాని ఘనులే గాని లేకుండా మగవారినందరినీ యరొబాము వంశము నుండి నిర్మూలము చేసి పెంటంతయు పోవునట్లుగా ఒకడు అవతలకు దానిని ఊడ్చి వేసినట్లు యరొబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును. చెత్తంతా ఊడ్చి బయట పారవేసినట్లుగా దేవుడు కూడా యరొబాము వంశావళికి చెందిన వారు ఏ ఒక్కరు కూడా లేకుండా ఊడ్చి బయట పారవేయించేశాడు. దేవుడిచ్చిన శాపం అన్నది అక్కడ బయెషా ద్వారా నెరవేరినట్లుగా మనము చూస్తున్నాం. ప్రియులారా, నాదాబు జీవితం మనకు నేర్పే పాఠం ఏమనగా, చరిత్రలో జరిగిన విషయాలను చూసి మనము బుద్ధి కలిగి బ్రతకాలి. లేకపోతే దేవుడు మనలను కూడా అదే విధంగా తప్పకుండా శిక్షిస్తాడు. నేను నేడు మన కళ్ళ ముందు ఎన్నో మరణాలు, ఎన్నో తెగుళ్ళు, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, వీటిని చూసినైనా మనిషి మారుతున్నాడా అంటే లేదు. ఎవరికో జరిగింది కదా, నాకెందుకు జరుగుతుందిలే అనే అజాగ్రత్త ఉంటుంది. ఆరోగ్యముగా ఉంటాము అనుకొని స్వనీతిని ఆధారం చేసుకుని చాలామంది ధైర్యంగా బ్రతికేస్తుంటారు. కానీ మరణం ఏదో ఒకరోజు అకస్మాత్తుగా వస్తుందని గ్రహించలేకపోతున్నారు. యేసుక్రీస్తు వారు ఒక సందర్భములో ఇదే విషయమును గురించి మాట్లాడుతున్నారు. లూకా సువార్త పదమూడవ అధ్యాయం నాలుగో వాక్యంలో, సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ పదినెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఐదవ వాక్యంలో, కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. ఎవరైనాను ప్రమాదంలో చనిపోతే వెంటనే మనము వారిని గురించి చెడుగా ఆలోచిస్తాం. వాళ్ళు ఏ పాపము చేశారో అందుకే ఇలా ప్రమాదంలో చనిపోయారు అని అనుకుంటారు. ఆ సమయంలోనే మనము ఆలోచించవలసినది, మారు మనసు పొందకపోతే మనము కూడా అలాగే చనిపోతామని గ్రహించాలి. మన చుట్టూ జరుగుతున్న ప్రమాదాలను బట్టి మనము మార్పు చెందాలి. వాటిని చూసి కూడా ప్రవర్తనను మార్చుకోకపోతే మనము కూడా అలాగే నశించిపోతాము అని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదే నాదాబు జీవితంలో మనము నేర్చుకునవలసినటువంటి పాఠం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.